మరొక 10 రోజుల్లోనే కోతకు సిద్ధమైన జొన్న చేను ఇది. తెల్ల రకం జొన్నలు ఇవి. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని నంద్యాల మండలంలో ఉన్నటువంటి పెద్ద కొట్టాల గ్రామం ఇది. ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా మంది రైతులు మహీంద్రా మగజొన్నలుగా చెప్పుకుంటున్న ఈ జొన్నలు సాగు చేస్తా ఉన్నారు. అందులో ఒకరైన రైతు ఐబత్తుల వెంకటేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. పెద్దకొట్టాల గ్రామానికి చెందిన రైతు వారు. వారితో మాట్లాడి ఈ జొన్న సాగు గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక ఎకరంలో జొన్న సాగు చేయాలంటే ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఎంత దిగుబడి తీసుకుంటున్నారు, ఆ మొత్తం పండిన పంటను ఎక్కడ అమ్ముతున్నారు, ఏం ధర వస్తుంది, ఈ జొన్న సాగు ఎట్లా చేస్తున్నారు, దీంట్లో ఎన్ని నీళ్లు అవసరం పడుతున్నాయి, వర్షాధారంగా పండిస్తున్నారా, నీళ్లు ఎంత ఇస్తున్నారు, లేదంటే ఎరువులు పురుగు మందులు ఎలా దాన్ని సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారనే పూర్తి స్థాయి సమాచారం వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. జొన్న ఎన్ని సంవత్సరాలుగా పండిస్తున్నారు మీరు?
మేము పిల్లప్పటి నుండి చేస్తున్నాం సార్.
చిన్నప్పటి నుంచి చేస్తున్నారు, 40-50 సంవత్సరాలు అవుతుంది. ఈ ఎంత భూమిలో ఇప్పుడు వేసుకున్నారు ఈ సంవత్సరము?
అంతే సార్.